ప్రభుకు స్తోత్రములు. చేరవచ్చిన అందరికి కూడా వందనాలు తెలియజేస్తున్నా. ప్రభునందు ప్రియమైన సహోదరులారా, సహోదరులారా, మనకు సంఘ కూడికలు మనకెంతో ప్రయోజనకరమైనవి. మనము సంఘ కూడికలకు క్రమంగా వస్తే దేవునికి దగ్గరగా ఉంటాం. సంఘ కూడికలకు మనము దూరమైతే ప్రభువుకు దూరమవుతాం. ఇది ఒక లెక్కగా మనము చూస్తాము. మంచిది, దేవుని వాక్యం చదువుకుందాం. కీర్తనలు ముప్పై ఏడవ అధ్యాయము ముప్పై ఏడవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని చదువుకుందాం. భక్తిహీనుల బాహువులు విరువబడును, నీతిమంతులకు యెహోవాయే సంరక్షకుడు. ప్రభునందు ప్రియమైన సహోదరులారా, సహోదరులారా, ఈ రాత్రికాల సమయంలో దేవుని వాక్యములో నుండి నీతిమంతులకు మరి ఏమి కలుగుతున్నది అనేది ఇక్కడ చూస్తున్నాం. నీతిమంతులకు యెహోవాయే సంరక్షకుడు అనింది. సంరక్షకుడు అంటే పోషించేవాడు, సంరక్షించేవాడు. పిల్లలు చదువుకునేటప్పుడు సంరక్షకుడు లేక తండ్రి లేక సంరక్షకుడు అని అంటారు. ఆ సంరక్షకుని స్థానము తండ్రిది. తండ్రి తన పిల్లలు పుట్టింది మొదలు సంరక్షకుడుగా ఉండి పోషిస్తూ తీసుకొని వస్తూ ఉంటాడు. ఇది శరీర సంబంధమైన తండ్రి బాధ్యత. అయితే పరలోకపు తండ్రి తన పిల్లలైన భూమి మీద మనలాంటి వారు నమ్ముకున్నటువంటి వారమై ఉండగా ఆయన మనకు తండ్రి, మనం ఆయనకు పిల్లలమని దేవుని వాక్యంలో వ్రాయబడి ఉంది. అయితే మనము గత కాలంలో నీతిమంతులము కాదు, కానీ నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు అని బైబిల్లో వ్రాయబడి ఉంది. అట్లయితే మనం ఎలాగున దేవుడు మనల్ని నీతిమంతులుగా తీర్చినాడంటే ఒక మాట చూస్తాం ప్రియులారా. రోమపత్రిక మూడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని గమనిస్తాం. రోమాపత్రిక మూడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు. మనము నీతిమంతులము కాదు, కానీ మన ప్రభువైన యేసుక్రీస్తు ఎవరు? ఆయన నీతిమంతుడు, ఆయన నిర్దోషి, ఆయన నిరపరాధి. ఈ నీతిమంతుడైన క్రీస్తు యేసు ప్రభువును మనము నమ్ముట ద్వారా ఆయన కృపచేత ఆయన క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులముగా తీర్చబడుచును. సుంకరి పరిసయ్యుడు దేవాలయానికి వెళ్ళారు. పరిసయ్యుడు మొదట ప్రార్థన చేశాడు. తర్వాత సుంకరి దూరముగా ఉండి రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైనా నన్ను కరుణించుమన్నాడు. అప్పుడు పరిసయ్యుణ్ణి ఏమి చేసినట్టు లేదు, కానీ సుంకరిని మాత్రము దేవుడు నీతిమంతునిగా తీర్చి తన ఇంటికి పంపాను. ఆ మాట చదువుకుందాం. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము వచనం పద్మూడు చదవండి. అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించుమని పలికెను. అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెను. ఏమిటిగా తీర్చబడ్డాడు? ప్రభువుకు ప్రార్థన చేశాడు, పాపినైన నన్ను కరుణించమంటే దేవుడు పరిసయ్యుని కంటే సుంకరినే నీతిమంతునిగా తీర్చి తన ఇంటికి వెళ్ళాడు. వచ్చేటప్పుడు పాపంతో వచ్చాడు. తిరిగి దేవుని దగ్గర పాపక్షమాపణ పొంది నీతిమంతునిగా తీర్చబడి తన ఇంటికి పోయినాడు ప్రియులారా. కనుక దేవుడు తన నమ్మిన వారిని ఏమిటిగా చేస్తున్నాడు అంటే ధనవంతులుగా చేయడం లేదు, లేదంటే సంపాదించేవారుగా చేయడం లేదు, లేదంటే ఒకటేసారి పరలోకంలో కూర్చోబెట్టలేదు, కానీ నీతిమంతులుగా తీర్చుతూ ఉన్నాడు ప్రియులారా. ఇది మానవులు పొందాల్సింది. అది మొదటగా పాపాత్ములు నీతిమంతులుగా తీర్చబడాలి. ఈ నీ నీతి ఇంకా ఎలాగ నీతిమంతులుగా తీర్చబడ్డాం? నమ్ముట ద్వారా, ప్రార్థన చేయుట ద్వారా, విశ్వాసం ఉంచుట ద్వారా అని రోమాపత్రిక ఐదు మొదటి వచనము చూడండి. రోమాపత్రిక ఐదవ అధ్యాయము మొదటి వచనం. కాబట్టి విశ్వాసమూలమున మనము నీతిమంతులముగా తీర్చబడ్డాము. ఇంకా ఏంటి ద్వారా అంటే యేసు ప్రభును నమ్ముట ద్వారా, యేసు ప్రభునందు విశ్వాసము ఉంచుట ద్వారా దేవుడు మనలను నీతిమంతులుగా తీర్చాడు. దేవుడు నీతిమంతులుగా తీర్చబడినటువంటి మనకు నీతిమంతులకు ఎవరు సంరక్షకుడు అంటే ఇదే ఈ ముప్పై ఏడవ అధ్యాయం పదిహేడవ వచనంలో రాయబడింది, నీతిమంతులకు యెహోవాయే సంరక్షకుడు.
ఆనాడు దేవుని నమ్ముకున్నటువంటి లోతు నీతిమంతునిగా తీర్చబడినాడు. నోవాహు నీతిమంతుడిగా తీర్చబడినాడు. అబ్రహాము నీతిమంతుడిగా తీర్చబడ్డాడు. ఇలాంటి వారికి ఎవరు సంరక్షకుడు అంటే యెహోవాయే సంరక్షకుడు. ఈ ఏ సంరక్షకుడు అంటే దైవ సంరక్షకుడు. ఒక పేరు ఇక్కడ, ఏ సంరక్షకుడు అంటే దైవ సంరక్షకుడు ప్రియులారా. కాబట్టి నీతిమంతులకు సంరక్షకుడు ఎవరంటే దైవ సంరక్షకుడుగా ఉంటాడు. నూట నలభై ఆరవ కీర్తన ఎనిమిదవ వచనంలో చూడండి. నూట నలభై ఆరవ కీర్తన ఎనిమిదవ వచనంలో గమనిస్తాం. ఆ ఆ ఇది కావాల్సింది, యెహోవా నీతిమంతులను ప్రేమించువాడు అనేది. పాపాత్ములు ప్రేమించాడు, రక్షించాడు, ప్రాణం పెట్టి మరణించి తిరిగి లేచి ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడినటువంటి మనకు ఆయన సంరక్షకుడుగా ఉన్నాడు. సంరక్షకుడు అంటే పోషించేవాడు. అందుకే దేవుని వాక్యంలో రాయబడింది, సింహం పిల్లలైనా ఆకలి కొంటాయి కానీ నా పిల్లలు ఆకలి కొనరు అన్నాడు. ఏలియా కరువు దినాలలో ప్రియులారా మూడున్నర సంవత్సరాలు ఆ దేశంలో వర్షము లేదు. చాలామంది వర్షం లేక, పంటలు లేక చాలామంది చనిపోయి ఉంటారు. అయితే దేవుడు ఏలియాను మూడున్నర సంవత్సరములు కాకోలము ద్వారా ఆహారము పంపించి దైవ సంరక్షకుడుగా దేవుడు ఆయనకు ఉన్నాడు. దైవ సంరక్షకుడుగా ఆయనకున్నాడు. తర్వాత నీతిమంతుడైన లోతు కూడా జలప్రలయం వచ్చినప్పుడు అందరూ చనిపోయారు. నలభై రాత్రింబగళ్ళు ప్రచండ వర్షం కురిసింది. జలప్రలయంలో ఓడలో మొన్న ఎనిమిది మంది మాత్రమే రక్షింపడ్డారు. ఓడలోకి రాలేదు చాలామంది, అందరూ చనిపోయారు. ఆ తర్వాత ఓడలో ఉన్న నలభై దినాలకు ఎట్లా ఆహారము తినింటాడు? ఓడలో ఉన్న నలభై దినాలేమి వర్షం పడి నలభై దినాలు ఇంకా తగ్గిపోవడానికి ఎన్ని దినాలు పట్టి ఉంటుందో మనం చెప్పలేము. బహుశా ఒక నెల పట్టి ఉండొచ్చు. అన్ని దినాలు. ఆ తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఆహారం ఎక్కడిది? జలప్రలయంలో అన్నీ కొట్టుకుపోయినాయి. ఇక ధాన్యం ఉండదు, ఏ వస్తువులు లేవు, పండ్లు పలహారాలు ఏమన్నా ఉంటాయా? లేవు. కొండ శిఖరాలే, పర్వత శిఖరాలు సైతం మునిగిపోయినాయి. అంటే ఆ సమయంలో నోవాహును, నోవాహు ఇంటి వారిని ఏ సంరక్షకుడు పోషించింటాడు? దైవ సంరక్షకుడు పోషించింటాడు. ప్రియులారా, ఇక్కడ నీతిమంతులను యెహోవా నీతిమంతులను ప్రేమించువాడు.
నీతిమంతులుగా తీర్చబడిన తర్వాత నీతిమంతులైన తన పరిశుద్ధులను ఆయన ప్రేమిస్తుంటాడు ప్రియులారా. ఆయన ప్రేమించినప్పుడు జరిగే మేలులే మనకు ఉదాహరణ. దానికి బహుశా మన కుటుంబాలలో కావచ్చు, దేవుడు మనల్ని ప్రేమించినప్పుడు ఆయన తన కార్యాలు జరుగుతూ ఉన్నాయి. అంటే అర్థం ఏంటంటే అక్కడ దైవ సంరక్షకుడుగా మనం చూస్తున్నాం, ఇక్కడ ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు నీతిమంతులను. అయితే ఇది ఏ ప్రేమ అంటే ఇది దైవ ప్రేమ, ఇది దైవ ప్రేమ ప్రియులారా. నీతిమంతులను ఆయన ప్రేమిస్తూ ఉన్నాడు, ప్రేమిస్తూ ఉన్నాడు కదా. దైవవాక్యంలో మనం గమనిస్తున్నాం, ఆయన ప్రేమించిన దాన్ని బట్టి మనం బ్రతుకుతూ ఉన్నాం. ఆయన ప్రేమించిన దాన్ని బట్టే మనము ఆయన వలన మేలు పొందుతున్నాం. లేదా మనం చేసే పనిలో ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టే మనం ప్రతిఫలము పొందుతూ ఉన్నాం. ఆరోగ్యం ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి ప్రియులారా, అది దైవ ప్రేమ అనేది మనం గమనిస్తున్నాం. అది దైవ సంరక్షణ అని మనం గమనిస్తున్నాం. ఇంకా మూడవదిగా చూస్తాము కీర్తనలు ఐదవ అధ్యాయము పన్నెండవ వచనం. కీర్తనలు ఐదవ అధ్యాయము పన్నెండవ వచనం. మొత్తం కీర్తనలోనే మనము చూస్తాము. ఐదవ అధ్యాయము కీర్తనలు పన్నెండవ వచనం. నీతిమంతులను యెహోవా నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే అన్నాడు. నీతిమంతులను ఆయన ఏం చేస్తాడు? ఆశీర్వదిస్తాడు. అబ్రహామును ఆశీర్వదించినాడు. ఎందుకు? నీతిమంతుడు కాబట్టి దేవుడు అతను ఏం చేసినాడు? ఆశీర్వదిస్తాడు. నీతిమంతులను ఆశీర్వదిస్తాడు. కాబట్టి నీతిమంతులుగా ఉంటే చాలు, ఆయన ఆశీర్వదిస్తాడు. అందుకే బైబిల్లో ఒక మాట ఉంది, నీతితో కూడినది కొంచెమైనా చాలు అన్నాడు ప్రియులారా. ఎందుకంటే నీతి గల నీతిమంతులను ఆయన ఆశీర్వదిస్తూ ఉంటాడు. అబ్రాహాము ఒక్కడే, కానీ ఇసుకరేణులంత సంతానాన్ని ఆయన ఆశీర్వదించాడు. కారణం, నీతిమంతులను ఆయన ఆశీర్వదిస్తాడు. ఈ ఆశీర్వాదం ఏ ఆశీర్వాదం అంటే దైవాశీర్వాదం. దైవాశీర్వాదము నీతిమంతులను ఆశీర్వదిస్తాడు. దైవ సంరక్షణ నీతిమంతులను సంరక్షిస్తాడు. దైవ ప్రేమ నీతిమంతులను ప్రేమిస్తాడు. నాలుగవది చూస్తాం దేవుని వాక్యంలో, కీర్తనలు ముప్పై నాలుగవ అధ్యాయం ముప్పై నాలుగు పదిహేడు తర్వాత పంతొమ్మిది కూడా చదవచ్చు. పదిహేడు పంతొమ్మిది కూడా మనం చదవచ్చు. పదిహేడు, నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటి నుండి వారిని విడిపించును. పంతొమ్మిదవ వచనం చదవండి. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును. ఇది ఏంటి అని మనం ఆలోచన చేస్తే దైవ విడుదల అని చెప్పవచ్చు ప్రియులారా. ఇది ఎవరికి అంటే నీతిమంతులకు. నీతిమంతులు మొర్రపెట్టగా యెహోవా ఆలకిస్తాడు, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపిస్తాడు. వారికి శ్రమలు రావా? వస్తాయని బైబిల్లో రాయబడింది. అయితే వచ్చినప్పుడు వారి శ్రమలో నుండి వారిని విడిపిస్తాడు. నీతిమంతునికి ఆపదలు రావా? వస్తాయి అనేకాలని బైబిల్లో ఇక్కడే ఉంది. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు. మన ప్రభువు నీతిమంతుడు. ఎన్ని ఆపదలు వచ్చాయనకు, ఎన్ని ఆపదలు చుట్టుకున్నాయి ప్రియులారా. దావీదు కూడా ఉన్నాడు, ఆయన నీతిమంతుడు, దేవుడే చెప్పాడు. కానీ దావీదుకి ఎన్ని ఆపదలు వచ్చినాయి? సొంత కుమారుడు అబ్షాలోము ద్వారా కూడా ఆపదలు వచ్చినాయి. సౌలు ద్వారా ఆపద వచ్చింది. సౌలుకు మేలు చేసినాడు. సౌలు పక్షాన ఉండి దేవ దావీదు ఏం చేసినాడు? గొల్యాతును చంపేశాడు, ప్రాణానికి తెగించాడు. సౌలు రాజ్యాన్ని కాపాడినాడు. లేకపోతే స ఫిలిష్తీయుడు ఏం చేసేవాడు? గొలి గొల్యాతు ఫిలిష్తీయుల్లో తన దేశాన్ని వశపరుచుకున్నట్లుగా ఉండేవాడు. అట్లాంటి స్థితిలో ఉండేది. ఆ గొల్యాతును దావీదు ప్రాణానికి తెగించి చంపుట వలన సౌలు రాజ్యం నిలబడింది, లేకపోతే నిలబడేది కాదు. అయినప్పటికీ కూడా సౌలు దావీదు మీదకి ఎన్నో ఆపదలు తీసుకొచ్చాడు, ఎన్నో ఆపదలు వచ్చినాయి. కానీ ఏం చేశాడు దేవుడు? వాటన్నిటిలో నుంచి తప్పించినాడు. సౌలు ఈటి నుండి తప్పించాడు, సింహపు నోట నుండి తప్పించాడు, ఎలుగుబంటి నుండి తప్పించాడు. బైబిల్లో ఉన్నది, నీతిమంతునికి కలిగే ఆపదలు అనేకములు, అయితే వాటన్నిటిలో నుంచి యెహోవా వానిని విడిపిస్తాడు. ఇది దైవ విడుదల అనేది మనం గమనిస్తున్నాం. దైవ విడుదల, నీతిమంతులకు దైవ విడుదల పొందుతారు. నీతిమంతులను సంరక్షిస్తాడు దైవ సంరక్షకుడైన. నీతిమంతులను ప్రేమిస్తాడు, దైవ ప్రేమ గలవాడు, దైవ ప్రేమ వారికి ఉంటుంది. నీతిమంతులకు ఆశీర్వాదం పొందుతారు, దైవాశీర్వాదం పొందుతారు. నీతిమంతులకు విడుదల అయినా కలగజేస్తాడు, దైవ విడుదల కలిగిస్తాడు అనేది మనం చూస్తున్నాం. సామె సామెతల గ్రంథం ఐదవదిగా చూడండి, ఇరవై ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనము చూడండి. ఇరవై ఎనిమిదవ అధ్యాయము సామెతలు ఇరవై ఎనిమిది మొదటి వచనం చూడండి. ఎవడనూ తరమకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు సింహం వలె ధైర్యముగా ఉందురు. ఇక్కడ మనం చూసినట్లయితే నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉంటారంటే అర్థం ఏంటంటే నీతిమంతులకు దైవ బలం అనేది ఉంటుంది అని మనం చూస్తున్నాం ప్రియులారా. నీతిమంతులకు ఏ బలం ఉంటుంది? దైవ బలం అనేది ఉంటుంది ప్రియులారా. ఇది అందరికీ ఉండదు. నీతిమంతులకే దైవ బలం అనేది ఉంటుంది. ఎంతోమంది ధైర్యము చెడి కూలిపోతారు అని బైబిల్లో, ధైర్యము చెడి ఎంతోమంది చనిపోతారు. ఒకసారి ఒక డాక్టర్ చెప్తున్నాడు, అయ్యో పాము గడిస్తే చనిపోరు కానీ భయపడి చచ్చిపోతారంట. పాము గడిస్తే చనిపోరు కానీ భయపడి చచ్చిపోతారంట. అయ్యో నాకు పాము గడిచింది అంటే ధైర్యం అనేటువంటిది దైవ, అది ప్రియులారా దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం, అది దైవ బలము అనేది మనం గమనిస్తున్నాం. మనం బలహీనులమే కానీ మనము నమ్ముకున్నటువంటి దేవుడు బలవంతుడు. అదే మనకు దైవ బలము దేవుడు ఆయన అనుగ్రహిస్తాడు. ఎవరికి? అందరికీ కాదు, నీతిమంతులకు దైవ బలాన్ని ఆయన అనుగ్రహిస్తాడు అని బైబిల్లో మనము చూస్తున్నాం. ఇప్పటికే ఐదైనట్లు మనం చూస్తాం చూడండి. ఆరవదిగా చూడండి దేవుని వాక్యంలో తొంభై రెండవ కీర్తన చూడండి. తొంభై రెండవ కీర్తన పన్నెండవ వచనం. తొంభై రెండవ కీర్తన పన్నెండవ వచనం. నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వవేయుదురు,
లెబానోను మీద దేవదారు వృక్షం వలె
ఎదుగుదురు. పదైదవ వచనం చదవండి. అదే పదైదవ వచనం. వారు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుచుందురు, సారము కలిగి పచ్చగా ఉందురు. ఇక్కడ ఈ మాటలు మనం ఆలోచన చేస్తే నీతిమంతులు అని పన్నెండవ వచనంలో ఉంది. ఖర్జూర వృక్షం వలె మొవ్వ వేయుదురు అనేది. దీని అర్థం ఏంటంటే ప్రియులారా, నీతిమంతులకు దైవ అనుగ్రహం అనేది ఉంటుంది అని మన బైబిల్లో చూస్తూ ఉన్నాం. దైవ అనుగ్రహము అని దీన్ని అంటారు ప్రియుల. కాబట్టి నీతిమంతులుగా క్రీస్తు యేసు ప్రభు ద్వారా మనము తీర్చబడినటువంటి మనకు దైవ సంరక్షణ ఉంది. దైవ ప్రేమ మనము కలిగి మనకు దైవ ప్రేమ ఉన్నది, దైవ ఆశీర్వాదం ఉంది, దైవ విడుదల ఉంది, దైవ బలం ఉంది, దైవ అనుగ్రహము ఉంది అని చూస్తున్నాం. ఇక ఈలాగున ఉండుట ద్వారా భవిష్యత్తులో ఇంకా ఏముంది అని మనం ఆలోచన చేస్తే మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము నలభై మూడవ వచనం.
అంత మాత్రమే కాదు, ఆ దైవ సంరక్షణ, దైవ ప్రేమ, దైవ ఆశీర్వాదం, దైవ విడుదల, దైవ బలం, దైవ అనుగ్రహం మాత్రమే కాదు, ఇంకా భవిష్యత్తులో ఏముందంటే మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము నలభై మూడవ వచనం.
అప్పుడు నీతిమంతులు
అప్పుడు నీతిమంతులు తండ్రి రాజ్యములో
తండ్రి రాజ్యములో సూర్యుని వలె తేజరిల్లుదురు.
సూర్యుని వలె తేజరిల్లుదురు.
చెవి గలవాడు వినుగాక.
చాలు చాలు. ఎట్లంటారంట? తండ్రి రాజ్యములో నీతిమంతులు సూర్యుని వలె తేజరిల్లుతారంట ప్రియులారా. సూర్యుడు తేజరిల్లునట్లు అక్కడ తేజరిల్లుతూ ఉంటారంట. ఎవరు? నీతిమంతులు, ప్రభువును నమ్ముకున్నటువంటి వారు, విశ్వాసం ఉంచిన వారు, దైవ సంరక్షణ గలవారు, దైవ ప్రేమ కలిగినటువంటి వారు, దైవ ఆశీర్వాదం కలిగినటువంటి వారు, దైవ విడుదల కలిగిన వారు, దైవ బలం, దైవ అనుగ్రహం పొందినటువంటి వారు నీతిమంతులు తండ్రి రాజ్యములో సూర్యుని వలె తేజరిల్లుతారు. ఇంకొక భవిష్యత్తు ఉంది. మత్తయి సువార్త ఇరవై ఐదు నలభై ఆరు, ఇరవై ఐదు మత్తయి సువార్త నలభై ఆరు, ఇరవై ఐదు నలభై ఆరు.
వీరు నిత్య శిక్షకును నీతిమంతులు నిత్య జీవమునకు.
నీతిమంతులు నిత్య జీవానికి, ఇరవై ఐదు నలభై ఆరులో నిత్య జీవమునకు పోతారు. ఎక్కడికి పోతారు నీతిమంతులు? నిత్య జీవానికి పోతారు ప్రియులారా. అనగా మోక్షానికి, పరలోకానికి. ఇంకా నిత్యము జీవించడమే, ఇక మరణము ఉండదు, మరణ వేదన ఉండదు, మరణ భయము ఉండదు, వేరే ఏ భయము ఉండదు అక్కడ. నిత్య జీవం, నిత్యము జీవిస్తూ ఉంటారు. అందుకే బైబిల్లో ఒక అతను ఏమన్నాడు? యేసు ప్రభు దగ్గరికి వచ్చి పరిగెత్తుకుంటూ వచ్చి మోకాళ్ళుని మార్కు సువార్తలో సద్బోధకుడా బోధించాడు. అక్కడ ఏమన్నాడు? సద్బోధకుడా, నిత్య జీవానికి వారసుడగుటకు నేనేమి చేయాలి? ఇక్కడ చూడండి, నిత్య జీవానికి వారసుడు కావాలంటే యేసు ప్రభును నమ్మి విశ్వాసములవన నీతిమంతులుగా తీర్చబడాల. నీతిమంతులుగా తీర్చబడినటువంటి తీర్చబడి లోకములో జీవిస్తూ ఉండగా దేవుడు వారికి దైవ సంరక్షకుడుగా, దైవ ప్రేమమూర్తిగా, దైవ బలంగా, దైవ ఆశీర్వాదంగా, దైవ అనుగ్రహంగా, దైవ విడుదలగా. దైవ విడుదల అంటే ఏదైనా వచ్చినా విడుదల అన్నమాట. దైవ విడుదల అంటారు దాన్ని. దైవ విడుదల ఉంటుంది. ఆ తర్వాత భవిష్యత్తులో ఇంకా ఏముంటుందంటే వారికి నీతిమంతులు తండ్రి రాజ్యములో సూర్యుని వలె తేజరిల్లుతారు. ఇంకా ఏముంది వారికి భవిష్యత్తులో అంటే పరలోక రాజ్యములో వారు నిత్య జీవానికి పోతారు, నిత్య జీవంతో జీవిస్తారు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, రాత్రి వేళ ఈ మాటలు వింటున్న ప్రేమైన సహోదరుడా, నీవును యేసు ప్రభును నమ్మి నీతిమంతునిగా తీర్చబడు. నీవును యేసు ప్రభునందు విశ్వాసం ఉంచి నీతిమంతునిగా తీర్చబడు.
నిత్య జీవానికి వారసునిగా. అంతేకాదు, ఈ లోకంలో ఉన్నంత వరకు ఆయన నీకు దైవ సంరక్షకుడుగా, దైవ బలముగా, దైవ ప్రేమగా, దైవ ఆశీర్వాదంగా, దైవ అనుగ్రహంగా నీకుంటాడు. ఆ తర్వాత భవిష్యత్తు నీతిమంతులు తండ్రి రాజ్యములో తేజరిల్లుతారు, నీతిమంతులు నిత్య జీవానికి పోతారు. అక్కడే ఒక మాట ఉంది, వీరు నిత్య జీవానికి, వీరు నిత్య శిక్షకు, నీతిమంతులు నిత్య జీవానికి పోతారు. నిత్య శిక్షకెవరు? అనీతిమంతులు. నిత్య శిక్షకు నరకానికి పోతారు. నీతిమంతులుగా తీర్చబడినటువంటి వారు నిత్య జీవానికి పోతారు. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించును గాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. రాత్రికాల సమయంలో మమ్మల్ని ప్రేమించి తెలియజేసిన వర్తమానం కొరకై స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మేము ఒకప్పుడు నీతిమంతులం కాదు, పాపాత్ములము తండ్రి. మీరు మా కోసం మరణించి తిరిగి లేచుట ద్వారా, మీరు దేవుడని ప్రభువు అని నమ్ముట ద్వారా మమ్మల్ని నీతిమంతులుగా ఉచితంగా తీర్చినారు. రోమా ఐదు ఒకటి విశ్వాసముగా నీతిమంతులుగా తీర్చినారు. నీతిమంతులకు యెహోవాయే సంరక్షకుడు, దైవ సంరక్షకుడు. నీతిమంతులను నీతిమంతులను ప్రేమిస్తాడు. ఆయన దైవ ప్రేమ కలిగినటువంటి వాడు. నీతిమంతులకు దైవ ప్రేమ ఉంటుందని, నీతిమంతులకు దైవ ఆశీర్వాదం ఉంటుందని, నీతిమంతులకు దైవ బలం ఉంటుందని, నీతిమంతులకు దైవ విడుదల ఉంటుందని, నీతిమంతులకు దైవ అనుగ్రహం ఉంటుందని మీరు తెలియజేశారు. అంత మాత్రమే కాదు కానీ తండ్రి రాజ్యంలో నీతిమంతులు సూర్యుని వలె తేజరిల్లుతారన్నారు. అంత మాత్రమే కాదు, మత్తయి సువార్త ఇరవై ఐదు నలభై ఆరులో అనీతిమంతులు నిత్య శిక్షకు, నీతిమంతులు నిత్య జీవానికి పోతారు అనే మాటలు వ్రాయబడ్డాయి. మేము విన్న ఈ కొద్ది మాటలను దీవించండి. చెదరి వెళుతుండగా మీ ఆశీర్వాదాలతో పంపుమని యేసు ప్రభువు నామమున స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. ఇంతటితో కూడిక ముగించబడింది.